కర్ణుడు చనిపోయే ముందు శ్రీకృష్ణుడు అర్జునుడితో ఏమని చెప్పాడో మీకు తెలుసా? యుద్ధంలో కర్ణుడి రథం భూమిలో ఇరుక్కుపోయింది. కర్ణుడు అర్జునుడితో చెప్పి కిందకు దిగి రథచక్రాన్ని తీస్తూ ఉన్నాడు. ఆ సమయంలో కృష్ణుడు అర్జునుడితో కర్ణుడి పైన బాణం వేయమని చెప్తాడు. అప్పుడు అర్జునుడు ఇలా అన్నాడు, కృష్ణ, కర్ణుడు ఒక గొప్ప వీరుడు. ఇలాంటి సమయంలో బాణం సంధించడం యుద్ధ నియమం కాదు. నేను బాణం సంధించను అని అంటాడు. అందుకు కృష్ణుడు, ఏమంటున్నావు అర్జున? ఇప్పటి వరకు జరిగిన సంఘటనలన్నీ ఈ ఒక్క క్షణం కోసమే. ద్రోణాచార్యుడు నీకు విద్య నేర్పింది, ఇంద్రుడు కర్ణుడి దగ్గర కవచకుండలాలు అడిగింది, వాసవి అస్త్రం ఘటోత్కచుడు పైన ప్రయోగించింది, పరశురాముడి శాపం ఇప్పుడు ఫలించింది. ఇవన్నీ ఈ సమయం కోసమే. లేదంటే కర్ణుడు నిన్ను సులువుగా ఓడిస్తాడు అర్జున. ఈ శాపాలన్నీ మళ్ళీ మళ్ళీ పనిచేయవు అర్జున. మీ వాళ్ళని నువ్వే చంపుకున్న వాడివి అవుతావు. ఇక ఏం ఆలోచిస్తున్నావు, సంధించు బాణాన్ని అని చెప్పాడు కృష్ణుడు. అప్పుడు అర్జునుడు తమ కుమారుడైన అభిమన్యుణ్ణి కౌరవులు అధర్మంగా వధించారు అని గుర్తు తెచ్చుకొని కర్ణుడి పైన బాణం సంధిస్తాడు.